నమస్తే, నేను doctor Saji D'Souza from KSAC group of hospitals. ఇప్పుడు హాస్పిటల్ అని వినగానే అందరూ అమ్మో ఏదో యాడ్తో వస్తున్నాడు, ఏదో ఇంకా మమ్మల్ని అక్కడ లాగకూడదానికి వస్తున్నాను, మా దగ్గర నుంచి ఏదో డబ్బులు ఉంటే అది పిండేసిన దానికి ట్రై చేస్తున్నాను, ఇట్లాంటి ఆలోచన వస్తుంది. ఎందుకంటే almost 99% hospitals have become commercial కదా. పేషెంట్ వస్తే ఎలా పేషెంట్ నుంచి పిండుదాం, ఎంతవరకు పేషెంట్ దగ్గర డబ్బులు వసూలు చేస్తామని టార్గెట్ బేస్డ్ ఇది నడిసే ఒక బిజినెస్, ఒక వ్యవసాయం, ఒక పెద్ద మాఫియా is health mafia. ఇది చెప్పడానికి నాకేం ఇది లేదు, ఎందుకంటే I'm also part of this medical world. కానీ ఇక్కడ నేను we are bringing a new concept in Ayurveda. ఈ రోజు వరకు ఎవరు చేయలేని కానీ ఆయుర్వేదంలో చక్కటి ఉన్న ఒక కాన్సెప్ట్ ఏంటంటే, జబ్బు వచ్చిన తర్వాత అందరూ డాక్టర్ దగ్గర వెళ్ళిపోతారు కదా. అంటే మన ఇది బురదలు లేదా ఏదైనా గలీజు కాలు పెట్టిన తర్వాత కడగడం బదులు కాలు పెట్టకుండా చూడడమే కదా మంచిది. So here the golden rule comes, prevention is better than cure. ఒక జబ్బు రావడం ముందే దాన్నే అది మన అటాక్ చేయకుండా చూసుకోవడం is not. వచ్చి జబ్బు వచ్చి మమ్మల్ని నానా రకంగా బాధపడి మళ్ళీ మన డాక్టర్ దగ్గర వెళ్ళి ఆ మెడిసిన్స్ వాడడం, మెడిసిన్స్ ఉన్న సైడ్ ఎఫెక్ట్స్, ఈ జబ్బుది బాధలు, ఇవి అన్నీ పెట్టి మనకు రోజు చేయాల్సిన పనుల మీద ప్రాబ్లము, ఇంట్లో సమస్యలు, ఆఫీసులో సమస్యలు, రకరకాల దీని దగ్గర మన దిమాగ్ ఖరాబ్ అయిన విధంగా మన లైఫ్ ముందుకెళ్ళడం జరుగుతుంది కదా. దానికి బదులు ఈ జబ్బులు ఏం రాకుండా చూస్తే ఎంత బాగుంటుంది కదా. దానికి ఏం చేయాలంటే మంచి ఒక ఫ్రెండ్ డాక్టర్ని కలవాలి, ఆయుర్వేదిక్ డాక్టర్ని. మీరు KSAC hospital అందుబాటులో ఉంటే KSAC hospital వచ్చేసేయండి. ఇక్కడ మీకు మీరు ప్రాబ్లం ఏంటి, మీకు ఏదైనా ప్రాబ్లం వస్తుందా లేదా, మీరు ఫిట్గా ఉంటుంది, ఓకే. సో ఇప్పుడు వర్షాకాలంలో ఈ జబ్బులన్నీ రావచ్చు, శీతాకాలంలో ఇలాంటి జబ్బులు రావచ్చు, ఎండాకాలంలో ఇలాంటి జబ్బులు రావచ్చు, లేదా మామూలుగా ఉన్న రోజులు ఇట్లాంటి సిచ్యువేషన్ ఉంది, వాతావరణం ఇలా ఉంది, లేదంటే ఇప్పుడు కరోనా వచ్చినప్పుడు ఇట్లాంటి వైరస్ ఉన్నప్పుడు మనం ఎలా ఉండాలి, మనం ఎంత ఇదిగా ఉండాలి. సో అట్లా మా బాడీని మనము జబ్బు వచ్చిన తర్వాత చికిత్స చేయడం బదులు జబ్బు రాకుండా ఎలా ప్రివెంట్ చేద్దామని ఇప్పుడు ఉన్న పిల్లలు, చిన్న పిల్లల నుంచి మన యూత్ అది అర్థం చేసుకోవాలి. ఎందుకంటే నాకు మీరెవ్వరు ఏ హాస్పిటల్ కూడా పోకూడదని నా కోరిక. నో డాక్టర్ దగ్గర మీరు ఏ డాక్టర్ దగ్గర మీరు వెళ్ళకూడదని నా కోరిక. మీకేం జబ్బు రాకూడదని నా కోరిక. ఆ జబ్బు రాకుండా ఉండడానికి మీకు బెస్ట్ ఫ్రెండ్ నాకు తెలిసి KSAC hospital. అక్కడ మీరు వస్తే మీకు చక్కటి గైడెన్స్ ఇస్తారు. అలా మీరు ఫాలో అయిపోతే మీకు ఎట్టు విధంగా జబ్బులు రాదు, రాకుండా మీరు చాలా హ్యాపీగా హాయిగా బ్రతకడం కుదురుతుంది. మీ డ్రీమ్స్ కోసం కష్టపడి సంపాదించిన డబ్బులు హాస్పిటల్కి డాక్టర్కి ఇవ్వడం బదులు మీ కలల కోసం వాడుకోవడం కుదురుతుంది అని హామీ ఇస్తూ గుడ్ బై.